బీడీ కార్మికులు, తయారు చేసేవారు ఎదుర్కొనే కష్టాలు Problems faced by beedi rollers. ఆరోగ్య సమస్యలు, శ్వాసకోశ వ్యాధులు, రోజంతా పొగాకు ధూళిని పీల్చడం వల్ల ఆస్తమా, బ్రాంకైటిస్, క్షయ వంటి వ్యాధులు వస్తాయి. శరీర నొప్పులు, గంటల తరబడి ఒకే భంగిమలో కూర్చొని బీడీలు చుట్టడం వల్ల కూడా నడుము నొప్పులు దగ్గర వస్తాయి. ఆర్థిక ఇబ్బందులు, తక్కువ కూలీ, వేలాది బీడీలు చుట్టినా వీరికి వచ్చే కూలీ చాలా తక్కువ. సో వీళ్ళు పేదరికంలోనే ఉండిపోతున్నారు. ఉద్యోగ భద్రత అనేది ఉండలేదు. ఎలాంటి ఉద్యోగ భద్రత ఉండదు. బాల కార్మిక వ్యవస్థ, పేదరికం కారణంగా చాలా కుటుంబాలు తమ పిల్లలను చదువు మానిపించి బీడీలు చుట్టే పనిలో పెడతారు. కానీ వారి భవిష్యత్తును నాశనం చేస్తుంది. పని వాతావరణం, సరైన గాలి వెలుతురు లేని రూమ్ ఇళ్ళలో పనిచేయడం వల్ల అనారోగ్యం వల్ల ఆరోగ్యం అనేది ఇంకా క్షీణిస్తుంది. కాబట్టి బీడీ పరిశ్రమ అంటూ తాగేవారు ఆరోగ్యాన్ని, తయారు చేసే కార్మికుల జీవితాలను నాశనం చేస్తుంది. బీడీల గురించి.